Hello everyone, welcome back to our channel. నేనైతే ఈ చికెన్ కర్రీని విత్ ఇన్ 2 మినిట్స్లో అయితే నేను నా వీడియోలో చూపిస్తానండి. ఈ చికెన్ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. చపాతీలేకైనా, కలర్ రైస్ లేకైనా, జీరా రైస్ లేకైనా దీని టేస్ట్ అయితే అదుర్సుంటుంది అన్నమాట. చూపించేస్తా. ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, ఇవన్నీ వేసి మంచిగా కలిపి మీకు టైం ఉంటే ఒక అర్ధగంట వదిలేయండి. టైం లేకుంటే మినిమం ఒక 10 మినిట్స్ అయితే దీన్ని ఇలా కలిపి పక్కన పెట్టేసేయండి. ఇలా పెట్టేసేయడం వల్ల ముక్కకు ఉప్పు కారం అనేటివి పడతాయి, ముక్క జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఇంకొక కడాయి తీసుకొని దాంట్లో నేను చూపిస్తున్న చెక్క, లవంగ, ఏలాకులు, జీడిపప్పు, మీ కాడ ఉన్న మసాలా మొత్తం వేసేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమేటా ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం గసగసాలు కూడా వేసి ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్లో మెత్తబడిపోతాయి అన్నమాట. వీటిని మిక్సీ జార్లో వేసుకొని చల్లగైన తర్వాత మనము కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసేసుకోవడమే. దీన్ని ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ముందుగానే తీసుకున్న కడాయిలో మళ్ళీ ఆయిల్ వేసి అదే కడాయిలో ఎంత కావాలంటే అంతనే వేసుకున్నాలండి. కొంచెం చికెన్ కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని హై ఫ్లేమ్ మీద బాగా వేపుకునాలి. ఇలా వేపుకోవడం వల్ల చికెన్ అనేది మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఖచ్చితంగా హై ఫ్లేమ్ మీదనే వేపండి. తర్వాత చికెన్ మూత పెట్టేసి నీళ్ళు మొత్తం దగ్గరికి అయిన తర్వాత ఇలా కొంచెం ఆయిల్ తేలుతుంది అనమాట. అలా తేలిన తర్వాత ఈ పేస్ట్ని మనం ముందుగానే పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని దాంట్లో వేసి దీన్ని ఒక 3 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. పచ్చివాసన మొత్తం పోయి ముక్కకు మసాలా మొత్తం పట్టేస్తుంది. అలా పట్టేసిన తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మీరు వేడి నీళ్ళు యాడ్ చేస్తే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అనేటివి బాగుంటాయి. వేడి నీళ్ళు యాడ్ చేసి మంచిగా ఉడికించుకోండి. గ్రేవీ మనకి ఆయిల్ తేలిన తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. చికెన్ ఎంతసేపు ఉడికించుకున్నాలనేది వస్తే చికెన్ అనేది తొందరగా ఉడికిపోతుంది. గ్రేవీ మంచి కలర్ స్మెల్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత దించేసుకోండి. ఇలా చికెన్ అయిన తర్వాత మన అన్నం లేక కానీ రొట్టె లేక కానీ తింటే దీని టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. సింపుల్గా ఎలా చేసుకోండి. హోటల్లో అయితే వాళ్ళు అప్పటికప్పుడు ఇలానే చేస్తారు. నేను ఒకసారి హోటల్లో చూసినమాట. నేను కూడా ఇలానే చేస్తాను ఇంట్లో. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి.